శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని ఏ విధంగా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలంటే ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ప్రస్తుతం మీనరాశి వారికి సెప్టెంబరు 17 వరకు రవి ఆరో స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. అదే సమయంలో బుధుడితో కూడా కలిసి ఏర్పడడం అన్నది ఒక విధంగా జాతకుడికి శత్రువులపై విజయాన్ని, ఇంటర్వ్యూల్లో సక్సెస్ని లభించే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వ సంబంధించినటువంటి ఎటువంటి వ్యవహారంలోనైనా మీకు 100% సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే విద్యార్థులకి ఇది చాలా అనుకూలమైనటువంటి స్థితి. మొత్తం మీద ఈ రవి ఆరో స్థానంలో సంచరించినప్పుడు జాతకుడికి వృత్తి సంబంధించిన వ్యవహారాలు, ఆర్థిక సంబంధించిన విషయాలులో కంపల్సరిగా మీకు సక్సెస్ రావడం జరుగుతుంది. ఆ సమస్యలు పరిహారం అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆరో స్థానంలోకి ఒక గ్రహాలు వచ్చినప్పుడు అవి అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తాయన్నమాట. అంటే 2, 6, 10 ఈ భావాల మీద కూడా వాటి ప్రభావం ఉంటుంది. సో ఆ కారణం వల్ల మరి ప్రస్తుతం రవి మీనరాశి అయినటువంటి గురువుకి మిత్రుడు అవటం వల్ల కంప్లీట్గా మీ యొక్క ఆర్థిక సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని, వృత్తిపరమైన సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడితో కలిసి ఉండడం వల్ల ఏమిటంటే రవి అంటే బుధుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి బుధుడు రవితో కలవడం వల్ల చిన్న చిన్న కోర్టు సమస్యలు కానీ ఆర్థిక లావాదేవీలు మీకు 100% మీకు ఫేవర్గా జరిగే అవకాశం ఉన్నది. సో ఇది పక్కన పెడితే మరి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 మధ్యలో సప్తమ స్థానంలో సంచారం, అలాగే అక్టోబర్ 17 నుంచి నవంబర్ మధ్యలో తులారాశి సంచారం, ఈ రెండు కూడా మీకు కొంతవరకు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎందుకంటే సప్తమం అష్టమం అనేది నీచ స్థితి. ఒక గ్రహం మరి నీచ స్థానానికి వెళ్ళే ముందు కూడా కొంత బలహీనపడి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో ఈ కారణాల వల్ల ఈ 2 నెలలు కూడా జాతకుడు కొంతవరకు వైవాహిక సంబంధించిన విషయాల్లోనూ, ఆర్థిక లావాదేవీల విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ కొంత జాగ్రత్త అవ్వాలి. అంటే అందుకనే ప్రతి ఒక్కరు కూడా రవి యొక్క అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, ఈ ప్రతి ఒక్కరు కూడా రవిగ్రహాన్ని ఎంత స్ట్రెంత్ పెంచుకుంటే వాళ్ళ జీవితంలో వాటికి ఎదురయ్యే సమస్యల్ని, వాటి సమస్యల నుంచి బయటపడే విధంగా రవి సహకరించడం జరుగుతూ ఉంటుంది.
సో ప్రస్తుతం ఈ విధంగా రవి యొక్క అనుగ్రహం కోసం ఈ జాతకులు ఎక్కువగా సూర్యభగవాన్ని ఆరాధన చేసుకుంటే మంచిది. దాని తర్వాత ఏంటంటే కుజుడు, ముఖ్యంగా ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థాన సంచారం అన్నది అక్టోబర్ 20 వరకు కూడా చాలా బలమైన స్థితి జాతకుడికి. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క పెద్దవారి దగ్గర నుంచి వారసత్వంగా మీకేమైనా స్థిరాస్తి రావాల్సి ఉన్నా, లేదంటే మీరు సంపాదించిన ధనంతో ఏదన్నా ఆస్తి కొనే ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో అది 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే మీకు భూములు, స్థిరాస్తులు ఆల్రెడీ మీకుంటే వాటిపైన ఆదాయం లభిస్తుంది. వ్యక్తిగతంగా మీ యొక్క స్థిరాస్తి యొక్క విలువ కూడా పెరగడం వల్ల 100% దాంట్లో మీకు మంచి లాభాన్ని కూడా కలిగే అవకాశం ఉంది. అంటే ఈ భూములు స్థిరాస్తులు కలిసి వస్తాయి. అక్టోబర్ 20 తర్వాత 5వ స్థానంలో కుజుడు బలహీనపడడం, నీచ స్థానంలోకి రావడం, అయినప్పటికీ కూడా పంచమంలో ఉన్నటువంటి కుజుడు స్తంభించి వక్రగమనం అవుతూ ఉంటాడు. ఆ సమయంలో లాభస్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల చాలా కాలంగా ఆగిపోయినాయి, అంటే ఎప్పుడో మీకు ఎవరో ఇవ్వాల్సినటువంటి ధనం కానీ, రావాల్సినటువంటి ఆస్తి కానీ ఈ సమయంలో రావడం కానీ, మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువులు ఏమైనా ఉంటే అవి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అంటే పోయిన మిత్రులు అవ్వచ్చు, లేదంటే రక్త సంబంధికులు అవ్వచ్చు, వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు లభించే అవకాశం ఉంటుంది. అక్టోబర్ 20 తర్వాత పోగొట్టుకున్నవి తిరిగి మీకు లభించే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఈ కుజుడు అలాగే రవి, ఎందుకంటే ఈ రెండు కూడా ఎక్కువగా మీనరాశి వారి మీద ప్రభావాన్ని చూపుతుంటాయి. మరి శుక్రుడు ప్రస్తుతం ఇంచుమించుగా సప్తమ స్థానంలో సంచరిస్తూ మరి నీచ స్థానంలో ఉండడం వలన కొత్త వారితో పరిచయాలు పెంచుకునే ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే కొత్తగా ఎవరితో కలిసి వ్యవహారం చేయాలనుకున్నా, వ్యాపారం చేయాలనుకున్నా, లేదు ఏదన్నా ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలి, లేదా స్నేహం చేయాలంటే ఖచ్చితంగా అందులో కొంత మోసం ఉంటుంది. సో వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ వాళ్ళ యొక్క అలవాట్లు ఇవన్నీ కూడా మీకు రావడం వల్ల మీ యొక్క మంచి పేరు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ సెప్టెంబర్ 18 లోపు కొత్త వారితో పరిచయాలు పెంచుకోవడం కానీ, ఏదైనా పరిచయం లేని స్త్రీలతో కలిసి ఏమైనా వ్యవహారాలు చేయడం కానీ, రహస్య కార్యకలాపాలు ఫోన్లో మాట్లాడినా ఏదో బ్లాక్మెయిల్ ద్వారానో వేరే కారణాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. పరిచయం లేని వారి దగ్గర నుంచి అటువంటి ఫోన్ కాల్స్ కానీ అలాగే వీడియో కాల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అటెండ్ అవ్వకుండా ఉంటే మంచిది.
సో ఈ విధంగా కొంతవరకు మరి అక్టోబరు 10వ తారీఖు వరకు కూడా జాతకుడు కంపల్సరిగా స్త్రీల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. యాజ్టీజ్గా ఎందుకంటే శని భగవానుడు ఒత్తిడి మీ మీద ఎక్కువగా ఉన్నది. ప్రస్తుతం 12వ స్థానంలో ఉంటూ వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు గతంలో తిరిగి గతంలో అయిపోయిన అనుకున్నటువంటి ఇన్స్టాల్మెంట్స్ కానీ, ఈఎంఐలు కానీ, బాధ్యతలు కానీ తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడో అయిపోయింది అనుకున్న ఇన్స్టాల్మెంట్ మళ్ళీ ఇంకో 3 నెలలు కట్టాలని రావచ్చు. ఏదైనా బాకీ మీరు ఎవరికైనా తీర్చామనుకోవచ్చు, ఆడు వచ్చి మళ్ళీ మీకు ఆ బాకీ ఉందనొచ్చు. సో ఈ విధంగా మీకు ఈ విధంగా డబుల్ పేమెంట్ జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కంగారు పడకుండా జాగ్రత్తగా మరి ఇలాంటి బాధ్యతలు వచ్చినప్పుడు ఏదైనా మర్చిపోయి ఉంటే ఇంకొకసారి దాన్ని రివ్యూ చేసుకొని దాన్ని ఏదో విధంగా పరిష్కరించుకోవడం అనేది మంచిది. ఏదైనా అనవసర వ్యయం, వృధా ఖర్చులు జరిగే అవకాశం ఉంది. అలాగే ఏదైనా సకాలంలో పేమెంట్ చేయలేకపోవడం వల్ల కూడా కొంత పెనాల్టీలు, అసలు దానికన్నా వడ్డీ రెట్టింపు అవడం, ఇవన్నీ సమయంలో ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మరి జాతకుడు ఈ సమయంలో ఎక్కువగా ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా అగ్రిమెంట్ చేసినప్పుడు కానీ, సంతకం పెట్టినప్పుడు కానీ, ఎవరికైనా హామీ ఇచ్చినప్పుడు కానీ 100% జాగ్రత్త తీసుకోకపోతే ఇతరులు చేసినటువంటి తప్పులకి మీరు బాధ్యులయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఎంత పశ్చాత్తాపడినా దాని నుంచి బయటపడలేకపోతుంటారు. దీనికి కొంతవరకు మీ యొక్క బలహీనత కారణమవుతుంటుంది. అది ఏదన్నా అవ్వచ్చు. సో ఆ కారణం వల్ల, మొగమాటం వల్ల, బలహీనత వల్ల ఇతరుల వాడిని కాదనలేక ఇటువంటి వాటిలో ఇరుక్కోకుండా జాగ్రత్త పడితే మంచిది. మరి గురువు ప్రస్తుతం 3వ స్థానంలో ఉంటూ 3, 7, 11 భావాలను యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఒక విధంగా ఇది మంచి స్థితే జాతకుడికి. మరి మంచి స్థితి ఉన్నప్పుడు కూడా మరి శుక్ర యొక్క ప్రభావం అయితేనే, శని యొక్క ప్రభావం అయితే మీరు అనుకూలంగా లేకపోవడం వల్ల 100% మీకు ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. అంత బయటపడేంత వరకు కొంతవరకు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని చాలా వరకు జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తే రాబోయే రోజులు మీకు చాలా మంచిగా ఉండే అవకాశం ఉందంటే గురువు త్వరలో 4వ స్థానంలోకి మారడం, అలాగే వక్రగమనం పొందుతూ ఉంటాడు. అక్టోబర్ ఇంచుమించుగా మీకు అక్టోబర్ 10వ తారీఖు నుంచి సుమారుగా అటు ఇటుగా గురువు వక్రగమనంలోకి రావడం వల్ల తిరిగి మీ యొక్క అన్ని సమస్యలు సాల్వ్ అవుతుంటాయి. సో ఏదైనా మిగతా గ్రహాలు అటు ఇటుగా ఉన్నా కూడా శని ప్రభావం అంటూ ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు సంబంధం లేని విషయాల్లో ఇన్వాల్వ్ చేసి ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల.
ఈ కరుంగళీమాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగళిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉండడం వల్ల ఈ కరుంగళిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల 100% ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.